నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మహాత్మా గాంధీ జీవితం అహింస, సత్యాగ్రహం, స్వదేశీ, సర్వోదయం వంటి సూత్రాలతో నిండినదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వర రావు పేర్కొన్నారు. మహాత్ముని 78వ వర్ధంతి సందర్భంగా గొల్లపూడి కార్యాలయంలో స్థానిక నేతలతో కలిసి బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేవినేని ఉమా మాట్లాడుతూ, మహాత్ముని ఆదర్శాలు ఇప్పటికీ ప్రపంచానికి శాంతి, సమానత్వం మార్గాన్ని చూపుతున్నాయని అన్నారు.
మహాత్మా గాంధీ గారు జోహార్, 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 మహాత్మా గాంధీ గారు.
మహాత్ముడుగా పిలిచిన మనం గాంధీ గారి ఆశయాలు మనందరికీ ఆదర్శనీయం. ఎందుకంటే సాధారణ కుటుంబంలో పుట్టిన వ్యక్తి నీతి నిజాయితీలతో, భక్తి శ్రద్ధలతో మరి చిన్నతనంలోనే ఆయన గుజరాత్లో ప్రాథమిక విద్యను పూర్తి చేసి లండన్లో బారిస్టర్గా చదివి దక్షిణాఫ్రికాలో వర్ణ వివక్షత ఏదైతే అక్కడ ఆయన ఫస్ట్ క్లాస్ రైల్లో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు టికెట్ ఉన్నప్పుడు కూడా ఆయన్ని రైల్లో దించిన విధానం ఇవన్నీ కూడా ఆయనలో పట్టుదలను పెంచడమే కాకుండా దేశంలో ఎంత వర్ణ వివక్షత, ఎంత ఈ వివక్షతతో పరిపాలన సాగుతుందో ఆయన దేశం అంతా తిరిగి ఎన్నో ఉద్యమాలు, అహ్మదాబాద్లో మిల్లు కార్మికుల ఉద్యమం కావచ్చు, రైతు ఉద్యమాలు కావచ్చు, అట్లాగే మరి దిండి సత్యాగ్రహం కావచ్చు, క్విట్ ఇండియా ఉద్యమం కావచ్చు, అదేవిధంగా నాన్ కోఆపరేటివ్ ఉద్యమం కావచ్చు, ఎన్నో ఉద్యమాల ద్వారా దశాబ్దాల తరబడి దేశంలో అందరి నాయకుల్ని అన్ని రాష్ట్రాలు కూడా తిరిగి సంఘటితపరిచి అహింసా విధానంతో ఆయన నమ్మిన ట్రూత్, సత్యం, అహింస, ధర్మం, ఏదైతే అంటరానితనం మీద పోరాటం, అస్పృశ్యత మీద పోరాటం, ఇవన్నీ కూడా ఆయన స్వదేశీ ఖద్దరు కానివ్వండి.
విదేశీ వస్త్ర బహిష్కరణ కావచ్చు, ఎన్నో ఉద్యమాలు మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో మొత్తం దేశంలో అందరం కూడా కలిసి బ్రిటిష్ వారి మీద, తెల్లవారి మీద పోరాటం చేసి దేశానికి స్వతంత్రం తీసుకురావడంలో మరి జాతిపితగా మహాత్మా గాంధీ గారిని మనందరం కూడా ఆయన మార్గంలో, ఆయన అడుగుజాడల్లో ముందుకెళ్ళాలి. ఆ మహనీయుని ఆత్మకి శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు.